మూడు నెలల నుంచి అయితే నేను ఈ డబ్బులు అయితే డబ్బులు అయితే దాస్తున్నాను. అలాగే నా జీతం డబ్బులు అనుకున్నారు, నా జీతం డబ్బులు అయితే సపరేట్ గా కూడా ఉన్నది, అది కూడా చూపిస్తాను. అలాగే మూడు నెలల నుంచి నేను ఎందుకు దాపెడుతున్నాను డబ్బులు అనేది కూడా చెప్తాను మీకు. డబ్బులంతా ఎంత ఉన్నది మీకు తెలియాలంటే కింద లింక్ ఇచ్చిన లాంగ్ వీడియో వెళ్ళి చూసేయండి. డబ్బులు దాచుకోవడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాను ఈ మూడు నెలల నుంచి. ఇప్పుడు చూసిన డబ్బీలోనే దాపెడుతున్నాం, ఉండి తెచ్చుకోవచ్చు కదా అని చెప్పి అనుకోవచ్చు మీరు. నేను మళ్ళీ మొత్తం తిరిగి వచ్చాను మొన్న శుక్రవారం అయితే ఉండి నాకు ఏడా దొరకలేదు. చేతిలో కానీ లెక్క కానీ ఉండిందంటే నా కాడ ఒక్క రూపాయి కాడ మిగిలిపెట్టుకోను. ఎందుకంటే నేను నైట్ పూట అయితే తిండి లేనప్పుడు చికెన్ బర్గర్లు అవి తెచ్చుకొని తింటా ఉంటాను. అలాగే నా జీతం డబ్బులు, నేను దాబెట్టుకున్న డబ్బులు, అలాగే డబ్బీలో దాబెట్టిన డబ్బులు మొత్తం కలిసి నేను లాంగ్ వీడియో చేసినాను. మిస్ అవ్వకుండా అయితే వీడియో అయితే చూసింది, చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. మొత్తం కాయిన్స్ అంతా బేర్ చేశాను, అంతా లెక్కేసుకుని ఆడ పెట్టేస్తున్నాను. అలాగే మియా బిల్స్, కమిషన్ బిల్స్, ఇరవై బిల్స్, అలాగే పది బిల్స్, ఐదు బిల్స్ ఉన్నాయి. వాళ్ళ కొడుకు ఇస్తా ఉంటాడు అప్పుడప్పుడు డబ్బులు నాకు. ఆ డబ్బులు అలాగే నా కాడ చిల్లర ఏమైనా కొనుక్కునే మిగిలిన చిల్లర అంతా నేను ఒక డబ్బీలో అయితే కూడబెడుతున్నాను. అయితే ఇప్పుడైతే నేను వాడను, మీకు చూపించాలని చెప్పి వీడియో తీసి పెడుతున్నాను. నేను కింద లాంగ్ వీడియో ఉంది చూసింది.